నేను వెళ్ళి కనకాంబరం గారి గురించి మీ ఆవిడ గారితో చెప్పేసి వస్తాను అనగానే, అంత పని చేశారు, నా కొంప ముంచేస్తారు, ఈ పెళ్లి జరగడం ఏముందో కానీ అక్కడ నా పెళ్లి పెటాకులు అయిపోతుంది అనగానే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనగానే, మీరు ఏం చెప్పినా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి, చెయ్యండి అయితే పెళ్లి మాత్రం జరగకూడదు, ఏం చేస్తారో చెయ్యండి, కాదు కూడదు అని సంభావనకి ఆశపడి పెళ్లి కనుక జరిపించారే అనుకోండి, ఈ కనకం గురించి మీకు తెలియంది కాదు కదా అనగానే, మీ గురించి నాకు తెలియదా, నాకు బాగా తెలుసు, దయచేసి ఈ విషయం ఎక్కడా చెప్పకండి అంటూ ఇంకా పంతులు బ్రతిమాలేసరికి సరే సరే అది నీయా చేసే పని మీదే ఆధారపడి ఉంటుందని చెప్పి ఇంకా కనకం కాస్త అంటుంది. ఏంటి అయిపోయిందా పని అనగానే, ఇక మీదట పెళ్ళి జరగనివ్వడు, పంతులే పెళ్ళికి ఆటంకాలు చేస్తాడు అనగానే, అలా కాదు, యామిని నోటితోనే కావ్యతో కావ్యని రాజ్ని ఎలా విడదీసిందో తెలియాలి, అది ఎలా ఏంటనేది తెలుసుకోవాలి అనగానే, ఆవిడేది యామిని వాళ్ళమ్మ ఆవిడేనా అని చెప్పాను కానీ, అవును ఆవిడే అని చెప్పనేసరికి, ఆవిడ నాకు తెలుసు అని చెప్పాను కానీ, అయితే మీరెవరో నేనెవరో అనుకుంటూ ఇంకా ఏమండి బాగున్నారా అని చెప్పనేసరికి, హా బాగున్నానండి, మీరేంటి ఇలా వచ్చారు, మీరు ఎక్కడుంటారో ఏంటో తెలీదు, లేదంటే మీకు నేను నిజంగా పెళ్లి శుభలేఖ ఇచ్చేదాన్ని, అప్పుడు నిర్ణయం తీసుకోమని చెప్పింది మీరే కదా అని చెప్పాను కానీ, ఓహో మీరు అడిగింది దీని గురించేనా అనగానే, అవును తన గురించే, తన గతాన్ని మర్చిపోయాడు అని చెప్పాం కదా అనగానే, అప్పుడు నా అల్లుడని తెలియక చెప్పాను, అప్పుడే గనక నా అల్లుడని తెలుసుంటే వీళ్ళ ముక్కు పట్టి లాగైనా సరే నా అల్లుడిని నేను తెచ్చుకునేదాన్ని అనుకుంటూ ఉంటుంది కనకమైతే. ఏంటి ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ, ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పాను కానీ, ఏంటి అమ్మాయి పెళ్ళా అని చెప్పాను కానీ, అవును అనేసరికి, పోనీలేండి నన్ను ఎలాగా పిలవలేదు కదా అని ఇంకా నేను వెళ్తాను అనగానే, అయ్యో ఎంత దూరం వచ్చారు, ఎలా తెలుసుకున్నారో ఏంటో, మొత్తానికైతే వచ్చారు కదా, ఈ పెళ్ళి దగ్గరుండి జరిపించండి అనగానే, సరేనండి మీరంతలా అడుగుతుంటే కాదనలేకపోతున్నాను, దగ్గరుండే జరిపిస్తాను, ఇంతకీ అమ్మాయి ఎక్కడుంది అని చెప్పాను కానీ, అదిగో అక్కడ ఉంది అని చెప్పనేసరికి, యా అమ్మ బాగున్నావా అని చెప్పాను కానీ, మీరెవరు అని చెప్పనేసరికి, మీ అమ్మగారికి నాకు పరిచయం ఉందిలే అమ్మా, ఏంటి పెళ్లి చేసుకుంటున్నావంట కదా, ఇప్పుడు జరగబోయే పెళ్ళి నీదేనా, పెళ్లి కొడుకు నిన్ను ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నాడా అంటే, అలా కాదమ్మా, ఇంతకు ముందు ఒకళ్ళ పెళ్ళికి వెళ్ళాను, అందులో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే ఇష్టం లేదంట, ఆ విషయం బయటకు చెప్పలేక తెగ సతమతమవుతూ కరెక్ట్గా తాళి కట్టే సమయానికి పెళ్లి కొడుకు వెళ్ళిపోయాడు. ఏ పెళ్ళిలైనా పెళ్లి కూతురు జంపు అని చెప్తారు, కానీ ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు జంపు అని చెప్పాల్సి వచ్చింది. అందుకనేనమ్మా నేను అలా ముందు జాగ్రత్తగా అడిగానే తప్ప వేరే మాట కాదు సుమి అని చెప్పనేసరికి, అలాంటిదేమీ లేదండి, తను నా బావే అనగానే, అవునా నీ బావేనా అని చెప్పనేసరికి, అవును నా బావే, మీరు ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పాను కానీ, ఏమీ లేదమ్మా బావా అని అంటున్నావు కదా, బావ అనే మాట పెదాల మీద నుంచి వస్తుంది తప్ప కంటి చూపుల్లోని భావాన్ని ఏమీ కనిపించట్లేదు అనగాని అలా కూడా ఉంటుందా అనగాని నువ్వు చిన్నదానివి, నేను పెద్ద ముండాదాన్ని, నా గురించి నీకు తెలియదు కదమ్మా అని చెప్పనేసరికి సరే ఆంటీ మీరే కొంచెం దగ్గరుండి మా ఇద్దరికి పెళ్ళి జరిపించండి, మరి నీకు కాబోయే భర్త అనగానే అదిగో అక్కడున్నాడు అని చెప్పనేసరికి అదేంటమ్మా నీకు కాబోయే భర్త అలా డల్గా ఉన్నాడు, పెళ్లి రాత ఉందా? ఈ అబ్బాయిని చూస్తుంటే ఎక్కడో ఇంతకు ముందు చూసినట్టు అనిపిస్తుంది, ఏ పెళ్లిలోనో పెళ్లి కొడుకుగా చూసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి లేదండి మా బావకి ఇదే మొదటి పెళ్ళి అని చెప్పాను కానీ అవునా ఓకే ఓకే అని చెప్పి అనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కనకం. వెళ్ళిపోయిన తర్వాత ఒక చోట కూర్చుని ఆలోచిస్తుంది, యామిని నోటి వెంట నిజాన్ని ఎలా రప్పించాలి, ఏ రకంగా రప్పించాలి అని ఆలోచిస్తూ ఉన్న కనకానికైతే ఒక ఆలోచన తడుతుంది. అమ్మాయి యామిని అని చెప్పనేసరికి నువ్వు నిజం దాస్తున్నావు కదమ్మా, నిజం చెప్పు, నిజానికి అబ్బాయిని నేను ఎక్కడ చూశానో గుర్తు తెచ్చుకున్నాను, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అనగానే ఈవిడికి నిజం తెలుసు అనుకుంటా. ఎక్కడ చూశారు అనగానే దుగ్గిరాలని పెద్ద ఇల్లుంటుంది, ఆ ఇంట్లో పెళ్లి కొడుకు ఈ అబ్బాయే, ఈ అబ్బాయి పేరు రాజేదో అని చెప్పనేసరికి ఆంటీ ఆంటీ చెప్పకండి ఆంటీ, మీరు బయటికి చెప్పకండి అనగానే ఏంటమ్మా ఏంటి విషయం అసలు అని చెప్పాను కానీ ఆంటీ మీరు మరోలా అనుకోకపోతే మా ఫ్యామిలీ అనుకుని మీకు నిజాన్ని మొత్తం చెప్తున్నాను అని చెప్పనేసరికి అలాగేనమ్మా నాకు కొంచెం ముందు కొన్ని మంచినీళ్ళు తీసుకురా తర్వాత చెప్దో కానీ అని చెప్పాను కానీ సరేనని ఈలోపు వీడియో వీడియోని కాస్త ఫోను రికార్డింగ్ ఆన్ చేసుకుని వీడియో ఆన్ చేసుకుని అక్కడ ఒక చోట ఫోన్ని పెట్టేసి ఇంకా రావడంతో మంచినీళ్ళు తాగి ఇప్పుడు చెప్పమ్మా అని చెప్పాను కానీ ఆంటీ నిజానికి అతని పేరు రామ్ కాదు రాజే, మీరు అనుమానించినట్టే దుగ్గిరాలింటి వారసుడే, కానీ నేను తనని ఎప్పుడో కాలేజీలో ప్రేమించాను, తను గతం మర్చిపోవడంతో కావాలని తనను మా ఇంటికి తీసుకొచ్చి నా బావ అంటూ చెప్పుకొచ్చానంటీ, దయచేసి మీరు ఇప్పుడు దుగ్గిరాల ఫ్యామిలీ అది ఇది అని చెప్పారే అనుకోండి, తనకు గతం గుర్తొచ్చే అవకాశం ఉంది, అలా గతం గుర్తొచ్చే గుర్తొస్తే ఇంకా నాకు పెళ్ళి జరగదు అని చెప్పాను కానీ అవునమ్మా అంటే నువ్వు తనకి సొంత మరదలివి కాదా అనగానే కాదండి, తను దుగ్గిరాలింటి వారసుడు, అదే ఇంకెక్కడెక్కడ తిరుగుతుంది గులాబీ రంగు చీర, ఆ అమ్మాయ వాళ్ళ మిస్సెస్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మా సోద్యం, పెళ్ళముండగానే మొగుడిని పెళ్లి చేసుకోవడం ఏంటి, వాళ్ళిద్దరు ఏమన్నా విడాకులు తీసుకున్నారా అని చెప్పాను కానీ విడాకులు తీసుకోవడానికి అసలు వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలన్న విషయం వాళ్ళకు తెలియదండి అని చెప్పనేసరికి ఈ మాటలన్నీ కూడా కొంచెం దూరంగా దూరం నుంచి అయితే రాజు వింటాడు మొత్తం అంతా కూడా. అంటే కళావతి గారు నా భార్య, ఇన్ని రోజులు కళావతి గారు నా భార్య అని నేను తెలుసుకోలేకపోయానా? యామిని నాకేం కాదా? నాకేం కాకుండానే నా లైఫ్లోకి రావాలని నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిందా? కాలేజీ డేస్లో నేను దక్కలేదు కాబట్టి ఇప్పుడైనా నేను దక్కాలన్న ఉద్దేశంతోనే ఇలా చేసిందా అని చెప్పి ఇంకా రాజు అయితే అనుకుని అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన రాజు అయితే ఆలోచించాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూనే నేను ఏదో నిర్ణయం తీసుకుంటాను, యామినికి బుద్ధి చెప్పాలి, నా కుటుంబం నుంచి నా ఇంట్లో వాళ్ళ నుంచి అందరి నుంచి దూరం చేసిన యామినిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా రాజు అయితే పెళ్ళికు పెళ్ళి కొడుకుగానే వస్తాడు. వచ్చి పెళ్లిపేట్ల మీద కూర్చుంటాడు. కూర్చునేసరికి పక్కన యామిని ఉంటుంది. యామిని ఉండడంతో ఏంటి ఏంటి బావా అని చెప్పాను కానీ ఏమీ లేదు. అదేంటి నా ఫ్రెండ్ని కింద కూర్చోబెట్టారు, అక్కడుంటే ఎలాగా, నీ వెనకాల ఉండాలి కదా అని చెప్పాను కానీ సరే బావా అని చెప్పి కళావతి గారు అని చెప్పి పిలిచేసరికి వెనకాల వచ్చి నుంచుంటుంది. నుంచునేసరికి ఇంకా రాజు అయితే పంతులు గారు పెళ్ళి ఆపద్దు అని చెప్పాను కానీ ఎందుకంటే రాజు నిర్ణయం ఏంటో అర్థమైపోతుంది. అందుకే పంతులు ఆపాలని ప్రయత్నించినా ఆపడానికి అవకాశం ఉండదు. చుట్టూ చూస్తాడు, ఎక్కడా కని కనకం లేకపోయేసరికి ఈలోపు సంభావన ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కనుక ఈ పెళ్ళి ఆగితే సంభావన ఇవ్వరు అని చెప్పి ఇంకా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో భజంత్రీలు భజంత్రీలు మంగళసూత్రం కట్టవయ్యా అని చెప్పాను కానీ వెంటనే ఇంకా మంగళసూత్రాన్ని కాస్త తీసి కావ్య మెడలో కట్టేస్తాడు. బావా ఏం చేస్తున్నావు అనగాని ఎవరే నీకు బావా, నేను నీకు భావన, నేను నీకు భావన కానే కాను అని చెప్తాడు. ఎందుకంటే కనకం యామినితో మాట్లాడిన మాటలన్నీ కూడా వీడియో తీసింది కదా, ఆ వీడియో అంతా కూడా రాజుకి చూపిస్తుంది. రాజు కాస్త ఆ వీడియో చూడి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసావా అల్లుడు అని చెప్పాను కానీ అల్లుడు అంటున్నారేంటి, నేను కావ్య వాళ్ళ అమ్మని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే మీరంతా నా పెళ్ళి ఆపడం కోసమేనా అనగానే కాదు, నా కూతుర్ని నిన్ను కలపడం కోసమే మా తాపత్రయం అంతా అని చెప్పి వాళ్ళు కాస్త చెప్పేసరికి రాజు ఈ మాటలన్నీ విని యామినిని కాదని కావ్య మెడలో మళ్ళీ తాళి కట్టేస్తాడు. ఎందుకంటే యామిని మెడలో కట్టాల్సిన తాళిని కావ్య మెడలో కట్టేస్తాడు. ఒక్కసారిగా యామిని ఏంటి బావ ఇది అని అడగడంతోనే మొత్తం విషయం చెప్తాడు. నువ్వు నన్ను మోసం చేసావని నాకు తెలుస్తుంది యామిని, అందుకే నాకు గతం గుర్తు రాకపోయినా పెళ్లి చేసుకోవచ్చు అని నన్ను కంగారు పెట్టేశావంటూ రాజైతే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.